Welcome to PM7 Politics. Andhra Pradesh PCC chief Sharmila సంచలన వ్యాఖ్యలు చేశారు. ycp అధినేత తన అన్న జగన్ పై తీవ్ర విమర్శలు గుప్పించారు. నా కొడుకు ఇంకా రాజకీయాల్లోకి అడుగు పెట్టలేదు, కానీ మీరు అప్పుడే భయపడిపోతున్నారు అంటూ షర్మిల ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఎన్ని కుక్కలు మొరిగినా వైఎస్ రాజశేఖర రెడ్డికి నిజమైన వారసుడు నా కొడుకు రాజారెడ్డి మాత్రమే అని స్పష్టం చేశారు. ఆమె కుమారుడికి రాజారెడ్డి అని పేరు పెట్టింది కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి అని గుర్తు చేశారు. ప్రధాని మోదీకి జగన్ దత్తపుత్రుడు అన్న షర్మిల అందుకే సుదర్శన్ రెడ్డికి మద్దతు ఇవ్వలేదని విమర్శించారు. సరైన సమయం రాగానే తన కుమారుడు రాజారెడ్డి రాజకీయాల్లోకి వస్తాడని ప్రకటించారు. YSR ఛాతిలో కత్తి పొడిచిన వ్యక్తి జగన్ అని షర్మిల తీవ్ర వ్యాఖ్యలు చేశారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ ycpని సైతాన్ సైన్యంగా అభివర్ణించారు. నా కొడుకుని చంద్రబాబు చెప్తే రాజకీయాల్లోకి వస్తే మీకు ఎవరు చెప్తే బీజేపీకి ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు వేశారో చెప్పండి అంటూ ycpకి కౌంటర్ ఇచ్చారు. YSR బతికి ఉంటే జగన్ చేసిన పనులకి సిగ్గుతో తలదించుకునేవాడు. చరిత్రలో YSR ఛాతిలో కత్తి పొడిచిన వ్యక్తిగా జగన్ పేరు మిగిలిపోతుంది అంటూ షర్మిల తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు. రాష్ట్రంలో సగటున ప్రతి రైతుకు 2 లక్షల రూపాయల వరకు అప్పు ఉందని, రైతుల ఆత్మహత్యలో ఆంధ్రప్రదేశ్ దేశంలోనే మొదటి స్థానంలో ఉందని షర్మిల నిలదీశారు. రైతుల సమస్యలు కొండంతా, ప్రభుత్వ పథకాలు గోరంతా అని ఎద్దేవా చేశారు. చంద్రబాబు ఇచ్చే అన్నదాత సుఖీభవ 20,000 రూపాయలు ఏ సమస్యకి పనికి రావని ఆవేదన వ్యక్తం చేశారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తోందని తెలిపారు. ycp హయాంలో పూర్తి కాలేని కాలేజీలను కూటమి ప్రభుత్వం పూర్తి చేయాల్సింది పోయి నారాయణ లాంటి వారి చేతుల్లోకి అప్పగించే కుట్ర జరుగుతోందని ఆరోపించారు.